మీరు చేసిన అప్పు మంచిదా చెడ్డదా అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసుకుందాము. లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రస్తుత రోజుల్లో యువత తమ కోరికలను తీర్చుకునేందుకు అప్పు చేయడానికి సైతం వెనకాడడం లేదు. అందుకే కారణం నెలసరి సులభ వాయిదాల్లో తీర్చే వెసులుబాటు ఉంది కాబట్టి. దీనివల్ల కొన్ని ప్రయోజనాలున్నా శక్తికి మించిన అప్పులు చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఉన్నారు. మీరు సంపాదిస్తున్న మొత్తంలో ఇలా ఈఎంఐల రూపంలో చెల్లిస్తుంటే అది మీ ఆర్థిక స్థితిని ఇబ్బందుల్లో పడేసే ప్రమాదం ఉంది. అందుకే అప్పుల విషయంలోనూ ఈఎంఐల విషయంలోనూ కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి విషయంలో మంచి చెడులు ఉన్న ఉన్నట్టే అప్పుల్లోనూ కూడా మంచి అప్పులు, కొన్ని చెడ్డ అప్పులు.
ఉంటాయి.
సంపాదిస్తున్న మొత్తం బాకీలకే చెల్లిస్తుంటే ఇక భవిష్యత్తు ఆర్థిక భద్రత ఎలా చెప్పండి? మర్చిపోకూడదు అనమాట. ఒక అప్పు తీసుకుని ఏదైనా పని చేసినా, ఒక వస్తువును కొన్నా దాని ద్వారా ఎంతో కొంత ప్రయోజనం ఉండాలి. దానినే మంచి అప్పు అంటారు. ఇక రోజు రోజుకు విలువ తగ్గే వాటి కోసం చేసే అప్పులు చెడ్డ అప్పులుగా పేర్కొనవచ్చు. మంచి అప్పులకు చెల్లించే వాయిదాల వల్ల భవిష్యత్తులో మనకు ప్రయోజనం ఉంటుంది. అదే చెడ్డ అప్పుల కోసం చెల్లించే ఈఎంఐల వల్ల ఆర్థికంగా భారం తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. ఉదాహరణకు వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా విస్తరించడం కోసం చేసే అప్పు మంచి అప్పు కిందకు వస్తుంది. తద్వారా భవిష్యత్తులో ఆదాయం పెరిగేందుకు అవకాశం అనేది ఉంటుంది. మంచి ఇల్లు కొనుగోలు చేయడం కూడా మంచి అప్పు కిందకే వస్తుంది. అయితే స్తోమతకు మంచి పెద్ద ఇల్లు కొనుగోలు చేయడం, దానికోసం పెద్ద మొత్తంలో అప్పు చేయడం అనేది చెడ్డ అప్పు కిందకు వస్తుంది. అప్పు తీసుకునే ముందు వాస్తవంగా మనం ఎంత మేరకు దాన్ని భరించగలం అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. అప్పు తీసుకోవడం, ఈఎంఐని చెల్లించడం రెండు ఒకటి కాదు. ప్రస్తుతం మీరు ఆర్జిస్తున్న మొత్తాన్ని బట్టి మీకు ఇరవై లక్షల రూపాయల రుణం కావడం పెద్ద సమస్య కాకపోవచ్చు. కానీ నెలకు ఇరవై వేల వరకు ఈఎంఐని చెల్లించాల్సిన రావడం కష్టంగా మారచ్చు. భవిష్యత్తులో మీకు అనేక రకాల ఖర్చులు వస్తుంటాయి. దీర్ఘకాలానికి రుణం తీసుకునే ముందు ఒకటి రెండేళ్లకు కాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రుణం తీసుకోవాలి. నెలసరి ఈఎంఐ ఎంత చెల్లిస్తామన్నది ఎంతో ముఖ్యం. ఈరోజు మీరు తీసుకున్న అప్పు ఐదు సంవత్సరాల తర్వాత చెల్లించలేని పరిస్థితి రావడంతో చెడ్డ అప్పుగా అనిపించవచ్చు. చాలామంది ఎక్కువ వ్యవధి పెంచుకొని ఈఎంఐలు చెల్లిస్తుంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు. వ్యవధి పెరిగే కొద్దీ వాయిదా మొత్తం తగ్గిపోతుంది. కానీ వడ్డీ మాత్రం ఎక్కువ మొత్తంలో కట్టాల్సి వస్తుందనే విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. సో దీన్ని బట్టి నీతి ఏంటంటే మంచి కోసం అప్పులు చేయండి, అలాగే చెడు కోసం అప్పులు చేయకండి. మనకి తాహతకు మించి అప్పులు చేయడం కూడా వ్యర్థమే. సో నీతి ఇదేనమాట. మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మిగతా వాళ్ళకి వీడియో కూడా షేర్ చేయండి. Thanks for watching friends.